తమను పట్టించుకోండంటూ వార్డు వాలంటీర్లు నంద్యాల కలెక్టర్ కార్యాలయం ముందు ఆందోళన చేపట్టారు. కూటమి ప్రభుత్వం ఇచ్చిన హామీలో భాగంగా వెంటనే ఉద్యోగ భద్రత కల్పించాలని వారు డిమాండ్ చేశారు. Cm Chandrababu, డిప్యూటీ సీఎం పవన్లు ఎన్నికల సమయంలో వాలంటీర్ వ్యవస్థను కొనసాగిస్తామని, ఇచ్చిన హామీలను వెంటనే అమలు చేయాలన్నారు.
ప్రభుత్వం అధికారంలోకి రాకముందు వాలంటరీ వ్యవస్థను కొనసాగిస్తాం, మీకు ఇప్పుడు ఇస్తున్న గౌరవ వేతనం ఐదు వేలు అయితే మేము దానికి పదివేలు ఇస్తామని చెప్పి గట్టి హామీ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా ఈరోజు ప్రభుత్వం వచ్చి నాలుగు నెలలు గడుస్తున్నా కూడా మాకు ఇంతవరకు వేతనాలు కానీ బకాయి ఉండే వేతనాలు కానీ చెల్లించలేదు. మేము మా యొక్క డిమాండ్స్ ఏంటంటే వాలంటీర్లను విధుల్లోకి తీసుకోవాలి వెంటనే. ఈ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రెండు పాయింట్ అరవై లక్షలు అంటే రెండు లక్షల అరవై వేల మంది వాలంటీర్ల జీవితాలు రోడ్డున పడ్డాయి. మీరు మమ్మల్ని గుర్తించి మాకు మీరు ఇచ్చిన హామీని నెరవేరుస్తారని కోరుకుంటున్నాము. అదేవిధంగా మాకు ఉద్యోగ భద్రత కల్పిస్తాము, పదివేల గో వేతనం కూడా పెంచుతామని స్పష్టంగా చెప్పారు. అదేవిధంగా మేము ఈరోజు కోరుతున్నాం.